నేను ఒకటి చెప్తున్నాను, ఈడ కూటమి ప్రభుత్వం అయినప్పటికీ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే అన్నీ జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీగా మేము బాధపడుతున్నాం. మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ అధికారులు కానీ అటు ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా మా సమస్య వినే పరిస్థితిలో లేరు. మేము ఏం చెప్పాలి? కాబట్టి ప్రజల ముందుకు వచ్చాం. ప్రజలు, అధికారులు, ఈరోజు మున్సిపాలిటీ కమిషనర్కి ఫోన్ చేశాం, మంత్రి నారాయణ గారికి ఫోన్ చేశాం, ఎవరు కూడా అందుబాటులో లేరు. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి కాదని ఏ మంత్రులు కూడా మాతో పలికే పరిస్థితి లేదు. కాబట్టి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. ఏది ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ ప్రజల తరఫున నిలబడుతుంది. ప్రజలే మాకు ముఖ్యం. మేము ఈ ప్రజల యొక్క మంచి కోసము విధ్వంసమైన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయినా బాగుపరచాలని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆ స్థాయిలో నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వంతో కలిసి ఇక్కడ మేము పోటీ చేసాం ఎన్నికల్లో. అయితే వచ్చిన తర్వాత మేము ఈ సోద్యాలు చూస్తున్నాం, కానీ సమయం సందర్భం రావాలని ఎదురు చూసాం. ఈరోజు ఇంత అన్యాయం, మోకాలు లోతు నీళ్లు ఈరోజు ఆరో రోజు అయితే ఇక్కడ మోకాలు లోతు నీళ్లు ఉన్నాయి. ప్రహరీ కూడా కట్టించరా? ఎనిమిది సంవత్సరాలు అయితే మీరు కాంట్రాక్టర్ని అడగరా, డిమాండ్ చేయరా, కాంట్రాక్టర్ నిలదీయరా? ఇక్కడ ఎట్లా ఇచ్చారు మీరు పొజిషను? ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాథమిక అవసరాలు లేకుండా మీరు పొజిషన్ ఎలా ఇస్తారని నేను అడుగుతున్నా. భారతీయ జనతా పార్టీ తరఫున నేను అడుగుతున్నా, గ్రావెల్ ఎందుకు తోలరు? డీఫ డీకంపోస్ట్ ఎందుకు తోలుతారు? మీటర్లు ఎక్కడ ఇచ్చారు?
కింద ఇచ్చారు సార్,
రెండు అడుగుల లోతు నీళ్లు వచ్చేస్తే మీటర్లు మునిగిపోతున్నాయి.
ఆ నీళ్ళల్లో ఇచ్చారు.
కేవలం ఇల్లు కట్టి ఇవ్వడమే కాదు, ఇళ్ళకు కావాల్సిన ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సమకూర్చమని మీకు పుష్కలంగా నిధులు ఇచ్చాయి. కాబట్టి ఈ విషయం మీద మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మరలా కూడా ఇంకోసారి చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో కేవలం తెలుగుదేశం పార్టీ చెప్పిన, ఎమ్మెల్యే గారు చెప్పిన పనులే జరుగుతున్నాయి తప్ప మేము చెప్పిన ఏఈ కూడా జరిగే పరిస్థితి లేదు. మేము అడిగినా కూడా సమాధానం చెప్పే స్థితిలో లేదు. కాబట్టి మీ ద్వారా ప్రజలు చెప్తున్నాం, ఈరోజు సమస్య ఇంత బర్నింగ్ సమస్య అయితే దీనికి తాత్కాలికంగా కాదు కదా. మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎలా కట్టుకుంటాం? గుణార్థం బాగా స్ట్రాంగ్గా కట్టి మూడు అంతస్తులు రెండు అంతస్తులు కట్టుకొని దానికి చుట్టూ నీటి పోయే వస్తి, దానికి కరెంటు వస్తే, కరెంటు వర్షం వచ్చినా తుఫాను వచ్చినా ఇల్లు కరెంటు డిస్కనెక్ట్ కాకూడదు. ఎక్కడ ఉంది ఇది? ఏంది ఇది? ప్రభుత్వం డబ్బులు కాదా? అయ్యి ప్రజల డబ్బులు కాదా? ప్రభుత్వం అంటే ప్రజలే, ప్రజల డబ్బులు, మీ అందరి డబ్బులు అయ్యి మీ అందరికీ మంచిగా ఉండాలని నరేంద్ర మోడీ గారు మంచి ఆలోచనతో దేశవ్యాప్తంగా ఇవన్నీ ఏర్పాటు చేశారు. దురదృష్టం ఏంటంటే దీన్ని ఎగ్జిక్యూషన్ చేసేది రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత మనం వచ్చి చేసింది ఏంది? ఈ డీకంపోస్ట్ మట్టిని తీసేసి మెటల్ కూడా తోలమా? ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఏం చేయాలి? కాబట్టి వెంటనే నేను మన ఎమ్మెల్యే గారికి కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒకసారి పూర్తిగా వచ్చి చూసి ఇక్కడ సమస్యలను తక్షణమే పరిష్కారం కూడా తీసుకెళ్లి మా మినిస్టర్ సత్యకుమార్ గారికి వారి దృష్టికి కూడా తీసుకెళ్లి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. నేను రాష్ట్ర కోశాధికారిగా ఉన్నాను. నాకున్న పలుకుబడినంతా కూడా ఉపయోగించి ఇక్కడ వసూలు చేసేదానికి, రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గం అభివృద్ధి అయ్యేదానికి నా వంతుగా ఆయన పిలిచినా పిలవపోయినా చేసినా చేయకపోయినా ఎవరు వచ్చినా నా వంతుగా నేను చేస్తాను.